Hi friends, welcome back to our channel. నేను మీ chirala telugu ammayi. ఇవాళ వచ్చేసి నేను meesho నుంచి అయితే ఒకటైతే ఆర్డర్ అయితే చేశాను. అది ఏంటిదో ఏమని నేనైతే చూపిస్తాను అనమాట. ముందుగా ఫస్ట్ టైం మీరు ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో మాత్రం ఎండ్ వరకు చూసి ఎలా ఉంది ఏంటంటే నాకైతే కామెంట్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నది అయితే చాలా బాగుంటుంది అనమాట ఐటము. అది ఏంటిది ఎలా అనేది నేనైతే చూపిస్తాను. అదంతా కూడా మళ్ళీ మనం సెట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకి బట్టలు పెట్టుకునేది అనమాట. అంటే మనకు సేమ్ ర్యాక్ ఎలా ఉంటుందో, అంటే బీరువా టైపు ఎలా ఉంటుందో అలా ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి పైన మనకి మూడు సైడ్లు నాలుగు వైపులా ఉంటుంది అనమాట అది. ఇది వచ్చేసి లోపల మనకి అన్ని పైపులు ఇవన్నీ కూడా సెట్ చేసుకోవాలన్నమాట మనము. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనము పైపులు ఇవన్నీ కూడా సెట్ చేసుకొని మనం పెట్టుకుంటే చాలా బాగుంటుంది. బట్టలు గట్రా పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. మనకి యూజ్ కూడా చాలా బాగా అవుతుంది. ఎందుకంటే మనకి ఎక్కడైనా ఇప్పుడు ఫ్యామిలీ పెట్టాము, లేదంటే ఎక్కడికైనా వెళ్ళామంటే అదే ఫ్యామిలీ పెడతాం మనం, ఎవరు చాలా దూరం వెళ్తాము. ఇప్పుడు మనకి బీరువా అవన్నీ కొనుక్కోవాలంటే చాలా ఇబ్బంది అవుతుంది కదా. ఇబ్బంది అయినప్పుడు మనం ఇది ఇలాంటివి కొనుక్కున్నాం అనుకో, తక్కువలో తక్కువ మనకి చాలా యూజ్ అవుతుంది అనమాట. మనం ఎక్కడికైనా క్యారీ చేసి తీసుకెళ్ళచ్చు కూడా. మొత్తం ఇదంతా కూడా మళ్ళీ మనము విప్పేసి మళ్ళీ మనం తీసుకెళ్ళాలనుకుంటే తీసుకోవచ్చు. అక్కడ అంటే మనం వదిలేలేంలే, మనం తెచ్చుకోవాలన్నా కూడా చాలా చిన్నగా ఉంది కాబట్టి తెచ్చుకోవచ్చు కూడా. చూస్తున్నాం కదా, ఇలా మొత్తం కూడా సెట్ చేసుకోవాలి. ఇలా నాలుగు వైపులా కూడా ఇలా పెట్టుకోవాలి. ఇది ఫస్ట్ చిన్న పైప్స్ ఇచ్చారు కదా, అది పెట్టుకోవాలి మనం ఫస్ట్ సెట్ చేసుకోవాలి. ఇది వచ్చేసి నాకు ఆఫర్లో ఫస్ట్ మనకి 900 800 అలా చూపించింది. తర్వాత నేను అది తీసేసి మళ్ళీ వేరే బుక్ చేశాను. చూస్తే ఇది మనకి నాకు వచ్చేసి 450కి అయితే వచ్చింది ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది అనమాట. మీకు కూడా ఒకసారి చూపిద్దాము అసలు అని చెప్పేసి నేనైతే ఇదైతే వీడియో చేయడం అయితే జరిగింది.
చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఇలా పైకి పెట్టుకోవాలన్నమాట. ఇది వచ్చేసి ఈ రెండు సైడ్లకి ఇలా పెట్టుకోవాలి. మళ్ళీ పైన మనం పైకి పెట్టుకుంటాం కదా, మళ్ళీ పైకి అనమాట. అది ఇలా చూస్తున్నారు కదా, చాలా బాగుంది. ఇదైతే మనకి చాలా దూరం జర్నీ, అదే ఫ్యామిలీ గట్రా పెట్టినప్పుడు మనకి బీరువాలు అవన్నీ లగేజ్ తీసుకెళ్ళాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. మనకి నలిగిపోవటం, అదే పగిలిపోవటం అలా ఇలా అన్నీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి సింపుల్గా మనకి బట్టలు పిల్లలు గట్రా మనం ఏమైనా పెట్టుకోవడానికి ఇలా ఒకటి కానీ రెండు కానీ కొన్నామంటే మనకి తక్కువలో, అంటే మనం తక్కువ బట్టలు తీసుకెళ్ళినప్పుడు మనం ఇలాంటిది ఏదైనా మనం ఇలా సెట్ చేసుకొని తీసుకెళ్ళినప్పుడు మనకి చాలా యూజ్ అయితే అవుతుంది ఫ్రెండ్స్. అంటే మనం దాన్ని ఎక్కడికైనా తీసుకెళ్ళొచ్చు, ఎక్కడికైనా తెచ్చుకోవచ్చు. కాబట్టి అంటే మనం ఇప్పు తీసుకొని మొత్తం కూడా మనం మళ్ళీ సెట్ చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఇది వచ్చేసి మళ్ళీ మనం మొత్తం సెట్ చేసే చూపించాను కదా నేను. ఇది మధ్యలో మనం పెట్టాలన్నమాట. నేను ఇది ఫస్ట్ ఓపెన్ చేసి చూడలేదు దీంట్లో ఏమొచ్చింది ఏంటనేది చూడలేదు. మళ్ళీ తర్వాత చూస్తే ఇలా వచ్చింది. మళ్ళీ పైప్స్ తీసేసి మళ్ళీ ఇలా నేను పెట్టాను. అంటే మొత్తం తీయలేదు, మధ్యలో పెద్ద పైప్స్ తీసి ఇలా మొత్తం ఒక్కొక్కటిగా సెట్ చేసుకున్నాను. చూసారు కదా, ఇలా మొత్తం కూడా సెట్ చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, చాలా బాగుంది ఇది. క్లాత్ కూడా ఇది చాలా బాగుంది. స్టిఫ్గా కూడా ఇచ్చాడు అనమాట మనకి, అంటే టైట్గా కూడా ఇచ్చాడు క్లాత్ అనేది మనకి చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా మనం మొత్తం సెట్ ఎలా సెట్ అయింది, ఎలా సెట్ చేశాను అనేది ఇప్పుడైతే చూపిస్తాను. చూస్తారు కదా, మనకి ముందు సైడ్ వచ్చేసి 2 జిప్స్ ఇచ్చాడు అనమాట. అటు ఒక సైడ్ జిప్, ఇటు ఒక జిప్ అయితే ఇచ్చారు మనకి. ఇది కూడా క్లాత్ కూడా చాలా బాగుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా కావాలంటే ఒకసారి ఎవరైనా ఇలా కావాలనుకుంటే కనుక ఒకసారి ఇలా ట్రై చేయండి. చూసారు కదా, ఇలా ఇచ్చాడనమాట మొత్తం మనకి. అంటే 4 వైపులకి ఇచ్చాడు కాబట్టి ఇలా కొంచెం ఇచ్చాడనమాట. చూస్తున్నారు కదా, పెట్టిన తర్వాత ఇలాగనమాట. చూసారు కదా, ఇలా సెట్ చేసుకోవాలి మొత్తం కూడా మనం దాన్ని. ఐటమ్ అయితే చాలా బాగుంది మనకి. మనం దీన్ని ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టుకోవచ్చు, జరుపుకోవచ్చు అటు ఇటు.
ఇడ్లు.
మళ్ళీ దీన్ని ఫోల్డ్ ఇలా రౌండ్ చేసుకొని మళ్ళీ మనకి ఇక్కడ స్టిక్కరింగ్ లాగా అనేది ఇచ్చాడనమాట మనకి.
అంటే మనం పద్దాక మనము ఇది జిప్పు తీస్తూ పెట్టలేం కాబట్టి మనం ఇలా పైకి పెట్టుకొని తర్వాత మనం కావాలి మనము యూజ్ చేయము ఇప్పుడే అనుకున్నప్పుడు మనం ఊరికి గట్ల లేదంటే బయటికి అట్లా వెళ్తున్నప్పుడు మనం మొత్తం క్లోజ్ చేసుకోవచ్చు. చూస్తే అన్నీ కూడా చాలా బాగా ఇచ్చాడనమాట దీనికి.
మందు కూర్చున్నది దూరం తింటే
ఇప్పుడు మనం దీన్ని ఎక్కడైనా జరుపుకోవచ్చు, ఎక్కడైనా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా బాగుంది. నేను బట్టలు మాత్రం పెట్టిన తర్వాత ఎలా సెట్ చేశాను ఏంటనేది కూడా చూపిస్తాను నేను. చూసారు కదా, ఇలా బట్టలు మొత్తం కూడా సెట్ చేసాను. అంటే విన్నర్స్కి విన్నరు, టీ షర్ట్కి టీ షర్ట్లు, ప్యాంటు ప్యాంట్ అన్నీ కూడా నేను పిల్లల వరకే పెట్టాను. దీంట్లో అన్నీ నీట్గా ఇలా పెట్టేసుకున్నాను నేను, దేనికి దేనికి సపరేట్గా.
అన్నీ ఆపేసారండి.
చూస్తే ఇలా మొత్తం మనం క్లోజ్ చేసేసుకుంటే సరిపోతుంది. మనం నీట్గా చక్కగా చాలా బాగుంటుంది, దుమ్ము గట్రా పడదు. అలాగే మనం దీన్ని జరిపి చిమ్ముకోవాలి, తుడుచుకోవాలి, తడిగుడ్డ పెట్టుకోవాలన్నా కూడా చూసారు కదా చాలా ఈజీగా చాలా బాగా చేసుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా, అంటే మనకి వెయిట్ లెస్ కాబట్టి ఇలా పక్కన పెట్టేసుకొని చిమ్ముకొని మళ్ళీ తర్వాత ఇలా పక్కన పెట్టుకొని తడిగుడ్డతో పెట్టుకోవచ్చు.